ఫ్రెండ్స్, భారత్కి 50% టారిఫ్ వేసి ఏదో గొప్ప పని చేసేసాను అంటూ America first, America nation first అంటూ ట్రంప్ విర్రవీగిపోయాడు కదా. అటువంటి ట్రంప్కి ఇప్పుడు ఊహించని పెద్ద షాక్ తగిలింది. అమెరికా దేశం ఇప్పుడు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 40 ఏళ్ల వెనక్కి వెళ్ళిపోబోతోంది. దీనికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 100 కారణాలు ఉన్నాయి. దీనిలో మన భారతదేశపు సాఫ్ట్వేర్ అతి కీలకంగా మారబోతోంది. రష్యా దగ్గర నుంచి మనం చమురు కొనుగోలు చేయకూడదు అని చెప్పేసి ఇక ట్రంప్ 50% టారిఫ్ వేశాడు. అంతవరకు బాగానే ఉంది. అయితే ఇక ఫస్ట్ 25% వేశాడు, ఆ తర్వాత 50% వేశాడు. ఇక మిగిలిన దేశాలన్నీ కూడా ట్రంప్ దగ్గరికి వెళ్ళి బాబు దేహి అని అడిగితే వాళ్ళకి 5%, 10% ఇక తనకి ఇష్టానుసారం తగ్గించడం జరిగింది. కానీ ఇప్పుడు అమెరికానే పెద్ద కష్టాల్లో ఇరుక్కుందన్న సంగతి బహుశా ఇప్పుడు ట్రంప్కి తెలియకపోవచ్చు, కానీ కరెక్ట్గా ఒక నెల రోజులు ఆగితే మాత్రం దెబ్బ గట్టిగా తగలబోతోంది. దీనికి కారణం ఏంటి అంటే, మొదటగా ట్రంప్ టారిఫ్స్ వేయటమే కాకుండా ఇప్పుడు భారతదేశం సంబంధించిన యువత కానీ లేకపోతే సాఫ్ట్వేర్ డెవలపర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గూగుల్, అమెజాన్, యాపిల్ ఇటువంటి ఎంఎన్సి కంపెనీల్లో ఉద్యోగం ఇవ్వకూడదు అని చెప్పేసి ఒక రూల్ని పాస్ చేయడానికి ఈ ట్రంప్ మొత్తం అంతా కూడా సర్వం సిద్ధమైందనమాట. తన బలం బలగం అంతా కూడా సిద్ధమైపోయారు. అయితే ఇప్పటికే ట్రంప్ పార్టీ అయిన రిపబ్లిక్ పార్టీ వాళ్ళు వద్దు, నువ్వు చేస్తున్నది తప్పు, ఇది కరెక్ట్ కాదు, ఇంకా భారత్ లాంటి దేశంతో ఇలా పెట్టుకోవద్దు, వాళ్ళు అత్యధిక యూత్ జనాభా, స్కిల్ లేబర్ కలిగిన అద్భుతమైన దేశం, ఎప్పటి నుంచో సత్సంబంధాలు, మంచి రిలేషన్స్ ఏర్పడుతున్నాయి, ఇటువంటి సమయంలో ఇటువంటి నిర్ణయం కరెక్ట్ కాదు అంటూ హెచ్చరిస్తున్నప్పటికీ కూడా ట్రంప్ కేవలం పాకిస్తాన్ అంటే పాకిస్తాన్లో ఇప్పుడు ట్రంప్ కొడుకులు ఇద్దరు కూడా క్రిప్టోకి సంబంధించిన ఒక డీల్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ క్రిప్టోకి సంబంధించిన డీల్ మన భారతదేశపు ఆర్థిక వ్యవస్థని కొంతవరకు దెబ్బతీస్తుందని చెప్పి భారత్ దాన్ని అంగీకరించలేదు. అయితే ఆ పగను పెట్టుకున్నాడు. అంతేకాకుండా అమెరికా నుంచి పాడి పరిశ్రమలు అంటే పాలు, పాల పదార్థాలు, వ్యవసాయానికి సంబంధించిన కొన్ని వస్తువులను భారత్ దిగుమతి చేసుకోవాలి అంటూ ఒత్తిడి తీసుకొచ్చాడు. అది కూడా భారత్ వద్దు అని చెప్పేసింది. దీంతో ఇక వ్యక్తిగతంగా కొద్దిగా కోపంగా ఉన్నప్పటికీ, అప్పటికి 20% టారిఫ్ వేసినప్పటికీ ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ బరిలోకి దిగిందో ఇక మొత్తం పరిస్థితి తారుమారైపోయింది. సరే, ఇక ఇప్పుడు 40 ఏళ్ల వెనక్కి ఎలా వెళ్ళబోతోంది అని అడిగితే చాలా సింపుల్. 1980 నుంచి మన భారతదేశం సంబంధించిన సాఫ్ట్వేర్లు కానీ, అలాగే మిగతా రంగానికి సంబంధించిన కొంత కార్పొరేట్ లైఫ్ స్టైల్కి సంబంధించిన వాళ్ళందరూ ఇండియా నుంచి అమెరికాకి వలస వెళ్తూ వచ్చారు. డాక్టర్లు అవనివ్వండి, సాఫ్ట్వేర్కి సంబంధించిన వాళ్ళు అవనివ్వండి, వేరే వాళ్ళు అవనివ్వండి. అయితే అలాగా పెంచుకుంటూ వెళ్ళగా ఇక మన భారతదేశపు ఎంప్లాయీస్ కారణంగా అక్కడ అమెరికాలో చాలా ఆర్థిక వ్యవస్థ ఒక రకంగా చెప్పాలంటే ఒక పెద్ద మూల స్తంభంగా మారింది. ఎలాగా అంటే అక్కడ కేవలం 6 వరకే పని వేళలు ఉంటే మన భారతదేశానికి సంబంధించిన ఎంప్లాయీస్ ఖచ్చితంగా నైట్ షిఫ్ట్స్ చేసే వాళ్ళు ఉన్నారు. అలాగే ఎనీ టైం ఫ్లెక్సిబుల్గా పనిచేసే వాళ్ళు ఉన్నారు. అంతేకాకుండా ఎంత జీతం తక్కువ ఇచ్చినా, ఏ రకంగా టార్చర్ పెట్టినా కూడా మన భారతదేశపు ఎంప్లాయీస్ డబ్బు కోసమే కాకుండా కెరియర్ డెవలప్మెంట్ కోసం చాలా అంటే చాలా గొప్పగా పనిచేస్తూ వచ్చారు. ఎప్పుడైతే ఇప్పుడు భారత్ ఎంప్లాయీస్ని అంటే భారత్కి సంబంధించిన స్టూడెంట్ని H-1B వీసాకి సంబంధించి కానీ లేదా వర్కింగ్ వీసాకి సంబంధించి కానీ అక్కడ మన వాళ్ళని కనుక ఎలౌ చేయకపోతే ఖచ్చితంగా దెబ్బ పడేది అమెరికాకే. ఎందుకంటే అమెరికాకి సంబంధించిన వాళ్ళు అసలు ఎక్కువగా పని చెయ్యలేరు. వాళ్ళలో స్కిల్స్ సంబంధించిన వాళ్ళు తక్కువ. వాళ్ళలో ఉద్యోగం చేసేయాలి, ఏదో సంపాదించాలి అనే కన్నా కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసామా, మనకి మనం రెవెన్యూ జనరేట్ చేసుకున్నామా అన్న ఆలోచనతోనే ఉంటారు. అందుకనే ఇప్పుడు అది అమెరికాకి చాలా పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. ఎప్పుడైతే భారత్కు సంబంధించిన అంతమంది జనాలు రావట్లేదు అంటే అక్కడ జాయిన్ పని చేయటం లేదో, ఇక గూగుల్, అమెజాన్, యాపిల్ ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా భారత్లో ఎస్టాబ్లిష్ పెట్టబోతున్నారు. ఎప్పుడైతే భారత్లో సాఫ్ట్వేర్ కంపెనీలు పెరిగిపోయాయో జనాలు కూడా అంటే నిరుద్యోగంకి సంబంధించి కానీ, అమెరికా నుంచి తిరిగి ఇండియాకు వచ్చేసిన వాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా చక్కగా పుష్కలంగా ఆఫీసుల్లో జాబులు దొరుకుతాయి. ఎప్పుడైతే మన వాళ్ళు అక్కడ పని చేయటం లేదో ఖచ్చితంగా జీడిపి దారుణంగా పడిపోతుంది. దీనికి తోడు ఇప్పటికే మన భారతదేశం మన డిఫెన్స్కి సంబంధించిన కొన్ని ఆయుధాలని కొనుగోలు చేయకూడదు అని చెప్పేసి దానికి ఒక పాజ్ పెట్టింది, అంటే కామా పెట్టింది అనమాట. అంటే ఇప్పుడప్పుడే మేము ఈ విషయం తేలే వరకు మీ దగ్గర కొనుగోలు చెయ్యము. అది ఎంతంటే దాదాపుగా $10.6 బిలియన్ అనమాట. అంటే మనకి లెక్కల్లో కూడా అవి అందుబాటులోకి ఉండవు. అంత గొప్ప నిర్ణయం ఇప్పుడు తీసుకోబోతోంది. ఫ్రెండ్స్, ఇది కేవలం భారత్కి ఇండియాకి మధ్య జరుగుతోంది, ప్రపంచ దేశాలన్నీ అమెరికాకి బాగానే ఉన్నాయి అనుకుంటే మాత్రం అది మన పొరపాటు. ఎందుకనంటే ఇప్పటికే టారిఫ్లతో, ముఖ్యంగా ట్రంప్ టారిఫ్లతో విసిగెత్తిపోయిన కెనడా కానీ, అలాగే సౌత్ ఆఫ్రికా కానీ, బ్రెజిల్ కానీ, ఇంకా చైనా, రష్యా గురించి మనకు తెలిసిన విషయాలే. ఈ 5 దేశాలు కూడా ఎప్పటికప్పుడు అమెరికాతో డీలింగ్స్ని విత్డ్రా చేసుకోవడానికి చూస్తున్నాయి అనమాట. అంతకు మునుపు చాలా విషయాల్లో అంటే ట్రేడ్ డీల్స్ ఎలా ఉంటాయి అంటే అసలు మన మూడో కంటికి తెలియకుండానే ట్రేడ్ డీల్స్ జరిగిపోతూ ఉంటాయి. అంత వేగంగా గ్లోబలైజేషన్ జరుగుతుంది. అలాంటి సమయంలో కూడా ఇప్పుడు ట్రంప్ ఇటువంటి టారిఫ్లు వేయడంతో చాలా అంటే చాలా పెద్ద గొడ్డలి పెట్టు లాంటిదని చెప్పొచ్చు, అచ్చమైన తెలుగులో చెప్పాలి అంటే.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు నిత్యావసర ధరలు అమాంతం పెరిగిపోతున్నాయి అమెరికాలో కూడా. ఎందుకంటే టారిఫ్ల వల్ల కావచ్చు, ఇప్పుడు ఇండియాకి సంబంధించిన కొన్ని వస్తువులు అక్కడ చవకగా దొరుకుతాయి. అటువంటి చవకతనం ఇప్పుడు ఉండదు. ఎందుకు? 50% పడింది కాబట్టి. దాంతో నిత్యావసర వస్తువులు తగ్గిస్తాను, అమెరికా దేశం నేషన్ ఇంట్రెస్ట్ నాకు ముందు అన్న ట్రంప్ వాగ్దానాలు ఎలక్షన్స్ కి ముందు పూర్తిగా డౌన్ఫాల్ అయిపోయాయి. దాంతో ఇప్పుడు అక్కడున్న ప్రజలు అగమ్య గోచరంగా మారిపోయారు. అయితే రేట్లు తగ్గిస్తాము, అలాగే అందరికీ కూడా అందుబాటు ధరల్లోకి అన్నీ తీసుకొస్తాము అన్న ట్రంప్ మాటలు తను తీసుకున్న పిచ్చి నిర్ణయాల కారణంగా ఇలా మారిపోతుంది. ఇక కంపెనీలు సైతం అమెరికా నుంచి ఇండియాకి మూవ్ ఆన్ అయిపోతాయా అంటే కంప్లీట్ గా మూవ్ ఆన్ అవ్వవు, కానీ కొత్త ఎస్టాబ్లిష్మెంట్స్ వస్తాయి. గూగుల్ కంపెనీ అమెరికాలోనూ ఉంటుంది, ఇండియాలో ఇంకొక నాలుగైదు ఉంటాయి. ఇండియాలో చెప్పాలి అంటే బెంగళూరు, ఢిల్లీ, పూణే, నోయిడా, హైదరాబాద్, వైజాగ్, విజయవాడ ఇలాగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి కొదవలేదు. మంచి టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చాక్ లాంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అంత సాఫ్ట్వేర్ మాత్రమే కాదండి, ఇంకా బట్టలకు సంబంధించి, ఆయుధాలకి సంబంధించి, అలాగే ఆయిల్స్కి సంబంధించి, ఫార్మస్యూటికల్స్కి సంబంధించి. అయితే ఇప్పుడు ఇన్ని జరుగుతున్నాయి కదా, కానీ వాళ్ళు ఫార్మస్యూటికల్స్ మీద వాళ్ళు వేయలేదు టారిఫ్స్, ట్రంప్ వేయలేదు. సో ఇప్పుడు ఫర్దర్గా హైదరాబాద్ నెంబర్ 1 ఫార్మస్యూటికల్స్లో. సో ఇప్పుడు గనక అమెరికాకి వ్యతిరేకంగా ఫార్మస్యూటికల్స్కి సంబంధించి భారత్ ఒక నిర్ణయం తీసుకుంది అంటే ఇక అమెరికాను ఎవ్వరు కాపాడలేరు. ఈ విషయం అర్థం కాని ట్రంప్ తన వ్యక్తిగత పగ కక్ష పెట్టుకుని ఓ విర్రవీగిపోతున్నాడు. ఇప్పటికే చైనా, రష్యా వీరిద్దరూ కూడా ఖచ్చితంగా భారత్కు సపోర్ట్గానే నిలుస్తున్నాయి. ఎందుకనంటే గతంలో చైనాతోనో అలాగే రష్యాతోనో చాలా అంటే చాలా ఎక్కువగా వైరం పెట్టుకుంది ఆ అమెరికా ప్రభుత్వం. ఆ అమెరికా ప్రభుత్వం అనే కన్నా ట్రంప్ అంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు భారత్కు ఎక్కడైతే భారత్ రష్యా కలిసిపోయినా లేదా చైనా భారత్ కలిసిపోయినా కూడా అమెరికా చేయగలిగింది ఏమీ లేదు. ట్రంప్కి వచ్చే నోబెల్ పీస్ ప్రైజ్ మాట దేవుడెరుగు. అసలు అక్కడ జనాలకి కనీసం వసతులు కూడా కల్పించలేని ఒక గొప్ప ప్రెసిడెంట్గా మారిపోతాడు. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.